హాయ్ అందరికీ నమస్కారం. Welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు కార్తిక్ గారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, నిన్న anil kumar yadav ఒక ప్రెస్ మీట్ పెట్టి సో కొన్ని సంచలనమైన కామెంట్స్ అయితే చేశారు. చూసారు అది మీరు?
చూశానండి.
సో దానిపై మీరేమంటారు అసలు?
ఫస్ట్ మీరు అడగాల్సింది అది కాదు, పార్టీ నుంచి ఎందుకు రాజీనామా చేయకుండా వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడని అడగాలి.
ఓకే.
ఎంపీగా పోటీ చేసేటప్పుడు నర్సరావుపేటలో tdp ఎంపీకి సవాల్ ఇసిరాడు, నేను గెలవకపోతే పార్టీ నుంచి రాజీనామా చేస్తాను.
ఓకే.
ఇంతవరకు రాజీనామా చేయకుండా సంవత్సరం తర్వాత దాక్కొని పిల్లిలాగా ఇప్పుడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అట్లా మాట్లాడితే ఎట్లా అండి?
ఓకే.
వేరే వాళ్ళని ఇరికిస్తానంటే ఎవరిని ఇరికిస్తాడు?
అంటే అతను ఏమంటున్నాడంటే ఇప్పుడు నన్ను జైల్లో వేస్తే కనుక నాతో పాటు చాలామంది అకౌంట్స్ బయటకు వస్తాయి అవి అంటున్నారు.
ఇరికితే జగన్ ఇరికియాల.
అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారు కదా.
అదే ఇరికిస్తే ఎవరు ఇరుక్కోరు, జగన్ గారే ఇరుక్కుంటారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన వెనక ఉన్న పెద్ద తలకాయ ఆయనే, ఇంకెవరుంటారు?
హ్మ్.
ఉంటే చిన్న చిన్న వాళ్ళు పక్క పక్కన ఉన్న వాళ్ళు, వాళ్ళని వేసి ఈయన తప్పించుకుంటాడేమో.
హ్మ్.
అట్ట జరగదు.
హ్మ్.
అది జరిగితే tdp వాళ్ళు జనసేన వాళ్ళు అస్సలు ఒప్పుకోరు.
హ్మ్.
అది మనం ఆలోచించుకోవాలి.
అంటే ఈ మధ్యన ycp లో బాగా అంటే ఒక్కొక్క నేత బయటకు వచ్చి నిజాలు ఒప్పేసుకోవడం, అప్రూవర్గా మారిపోవడం, అంటే రీసెంట్గా విజయసాయి రెడ్డి గారు కూడా అలాగే చేశారు కదా! సో దాన్ని బట్టి మీకు ఏమనిపిస్తుంది అసలు?
తప్పు చేశామని తెలిస్తే పార్టీ నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
లేదు మేము తప్పు చేసాము, కొద్ది కొద్దిగా తప్పు చేసామంటే మాకు రాజకీయం కావాలి, మేము అంతే ఉండాలి అని అంటే పక్క పార్టీకి మారుతారు.
హ్మ్. హ్మ్.
మారిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, మీరు చూస్తూనే ఉన్నారు పార్టీ ఊడిపోయిన కాంచి.
హ్మ్. హ్మ్.
అట్లా జగన్ గారు కూడా నాకు తెలిసి ఏదో పార్టీని ఎంచుకుంటే బెటర్ అనుకుంటున్నాను నేను.
హ్మ్. ఏ మరి ప్రతిపక్షంగా పనిచేయడంటారా ఇంకా?
ఇంకేందండి, 11 సీట్లు వస్తాయి, ఇంకొకసారి ఇంక నెక్స్ట్ ఒకటే సీట్ వచ్చిద్దేమో నాకు తెలిసి.
అంటే అంతకుముందు
ఆయనది ఒక్కటే గెలుస్తాడేమో నాకు తెలిసి, ఇంకెవరు గెలవరు.
అంటే ఓకే. అంటే అంతకుముందు కూడా మరి మనం చూసుకున్నట్లయితే tdp కూడా 23 సీట్లే కదా! మరి ఇప్పుడు ఏకంగా 164 సీట్లు వచ్చాయి కదా! సో అలాగే ఈసారి ఏమైనా అవుతుందా?
11కి 23కి ఎంత తేడా ఉంది చెప్పండి.
హ్మ్. ఓకే. దాదాపుగా సగం సగం తేడా ఉంది.
ఇప్పుడు పార్టీ గెలవాలి, పార్టీ నిలబడాలి అని అనుకుంటే ఆయన జనాల్లోకి రావాలి.
హ్మ్. హ్మ్.
బెంగళూరులో కూర్చుంటే పని కాదు.
హ్మ్.
ఆయన వెళ్ళి బెంగళూరులో కూర్చుంటున్నాడు.
అవును.
బెంగళూరులో కూర్చుంటే పని ఏమైద్ది?
హ్మ్.
జనాల దగ్గరికి వచ్చి జనాల్లోకి వెళ్తే కన్నా పని అయిద్ది. కానీ
Okay. So back to Anil Kumar Yadav topic. So మరి ఆయన అంత మాట అన్నాడు కదా! సో దీనిపై యాక్షన్ ఎలా ఉంటుంది అంటున్నారు?
తప్పకుండా గట్టిగా ఉండాలని నేను కోరుకుంటున్నా.
హ్మ్.
మరి పైన పెద్దలు ఎలా తీసుకుంటారో మనకైతే తెలియదు, కానీ గట్టిగా తీసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వెనక పక్కన ఉన్నారు వాళ్ళు వీళ్ళు ఉన్నారంటే ఎవరు ఉంటారు ఆయన దగ్గర చేసేవాళ్ళు?
హ్మ్. హ్మ్.
పక్కన ఉండేది ఎవరు? తక్కువ కులం వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఎస్సీ ఎస్టీలు వాళ్ళే చేస్తారు. పక్కన పని చేయించుకునేది వాళ్ళ చేత చేయించుకుంటారు.
హ్మ్.
కానీ బాగుపడాలి, వాళ్ళు కూడా బాగుపడాలి, నాతో పాటు కొద్దిగా సంపాదించుకుని అంటే ఆయన సంపాదించుకున్నాడని ఆడు చెప్పాడు కదా.
హ్మ్. నాతో పాటు 10 మందికి జరగాలి, ఇలాగా నలుగురికి కూడా సంపాదించుకోవాలంటున్నారు. అంటే ఆయన వల్ల చాలా లాభపడ్డారు అంటున్నారు. దానికేమంటారు?
అంటే రాజకీయాల్లోకి వచ్చేసి సంపాదించుకోవటానికా?
హ్మ్.
ఆయన అన్నది అంతే ఉంది.
హ్మ్.
ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చేసి సంపాదించుకోవటానికా?
హ్మ్.
అట్లా అనకూడదు, తప్పు.
ఓకే.
నేను 10 మందికి సహాయం చేయాలనుకున్నాను, కానీ నాకు ఇట్లా చేశారని చెప్పేసి ఆయన చెప్పుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని నాతో పాటు సంపాదించుకోవాలి అదే తప్పు కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పరువు తీసినట్టయిద్ది కదా, నీ పార్టీ వాళ్ళే కదా ఉంటే ఎవరుంటారు, నీ పార్టీ వాళ్ళు ఉంటారు.
హ్మ్. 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 సో హ్మ్.
పక్కన వాళ్ళ పార్టీ వాళ్ళు నీ దగ్గర పనిచేయరు కదా, ఎట్ట చేస్తారు?
అవును. ఓకే.
tdp వాళ్ళు tdp వాళ్ళ దగ్గర చేసుకుంటారు, ycp వాళ్ళు ycp వాళ్ళ దగ్గర చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అటు పక్కన పార్టీ వాళ్ళని ఇరికించడానికి ఎట్ట కుదిరిద్ది నీకు?
ఓకే.
పోయినసారి ఉంది ycp ప్రభుత్వమే కదా, ఎలా కుదిరిద్ది?
హ్మ్.
కుదరదు కదా.
ఓకే.
అదండి,
సో, మరి ఒకప్పుడు బాగా అగ్రెసివ్‌గా పర్సెంటా, అర పర్సెంటా అనడం, అంటే సిద్ధం సభల్లో లోకేష్ గారిని అవమానించడం. సో, ఇలాంటివన్నీ చేశాక ఇప్పుడు ఎందుకో వీడియో చూస్తుంటే కాస్త వాయిస్ టోన్ తగ్గిందనుకుంటున్నాను ఇది. ఎందుకంటారసల?
తగ్గాలి తప్పదు.
హ్మ్.
ఆడా ఉంది రెడ్ బుక్, తప్పదేగా, తగ్గాలి, తప్పకుండా ఉంటాడు.
హ్మ్. అంటే రెడ్ బుక్‌లో ఈయన గూడా ఉన్నారంటారా? హ్మ్.
ఆయన దగ్గర ఉన్న ఒక ఆయన ఉన్నాడు చూసారా, నెల్లూరులో ఎమ్మెల్యే, ఆయన పేరేదో ఉంది, శ్రీధర్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఆయనైనా ఎక్కిస్తాడు బుక్లో కావాలంటే పర్సనల్గా తీసుకొని, తప్పదేగా.
హ్మ్. ఓకే.
అనిల్ కుమార్ గారు నాకు ఒకప్పుడు ఇష్టం అండి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే tdp ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ఒక పేదల ఇళ్ళ దగ్గరికి వెళ్ళేసి కేకలు కేకలు వేసేవాడు.
హ్మ్.
ఈయనేదో పని చేస్తాడు అది ఇది అనుకున్నా, చించింది ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
అది
సో, అలా అరుస్తూనే ఉంటారు తప్ప చేసేదంటూ ఏం లేదు.
చెప్పేది ఏంది, అరిచే కుక్క కరవదంట అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
అరిచేవాళ్ళు పని చేయరు, వేస్ట్.
ఓకే.
పార్టీల్లో వేస్ట్, రాజకీయాల్లో వేస్ట్, దేంట్లో అయినా వేస్ట్. వాళ్ళు ఇంట్లో కూర్చొని మంచిగా ఉంటుంది ఇంట్లో కూర్చుంటే.
హ్మ్. ఓకే. మొన్న దువ్వాడ శ్రీనివాస్ అని ఒక ఎమ్మెల్సీని, ycp ఎమ్మెల్సీని లోకేష్ గారిని పొగిడారనే జగన్ గారు ఆ పార్టీ నుంచి తీసేశారు. మరి అలాంటిది ఇప్పుడు ఏదో బ్లాక్‌మెయిల్ చేస్తున్నట్టుగా వ్యాఖ్యలు చేశారు కదా! నన్ను ఒకవేళ లోపలేస్తే నాతో పాటు ఇంకా వస్తారు వెనకాల అన్నారు కదా! మరి దానికి ఇతన్ని ఏమన్నా సస్పెండ్ చేసే అవకాశం ఉందంటారా ycp లో?
అయితే ఉండదు సస్పెండ్ అయితే ఏమన్నా ఉండదు. ఎందుకంటే ఆయన ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఉన్నాడు పార్టీలో, సస్పెండ్ అయితే జరగదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఏదో భయపెడుతున్నాడు తప్పించి ఏదో tdp వాళ్ళు ఏమైనా బయటకు వస్తారేమో అని ఆయన్ని ఇస్తే మళ్ళీ tdp వాళ్ళని బయటికి తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
tdp వాళ్ళు తప్పులు చేయరండి.
హ్మ్.
ఫస్ట్ చెప్పాల్సింది ఏంటంటే tdp వాళ్ళు తప్పులు చేయరు.
హ్మ్.
తప్పులు చేసేస్తే నువ్వు తీసుకొచ్చేయచ్చు బొక్కల్లోకి, అట్లా కుదరదు, నువ్వు అనుకున్నంత జరగదు.
ఓకే. ఓకే. తప్పు చేస్తే హ్మ్.
నాకు తెలిసినంత వాటికైతే ఆయన సస్పెండ్ చేయడు జగన్.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఆయనకుంది గట్టిగా బలం ఇల్లే కదా, కొడాలి నాని, పేర్ని నాని, వల్లభనేని వంశీ, anil kumar yadav, రోజా, ఈ మొత్తం ఉన్నారు కదా, వాళ్ళే ఆయనకు సపోర్టు.
అవును. హ్మ్. హ్మ్.
ఈ మామూలు మామూలు ఎమ్మెల్యేలు ఏముంది, వాళ్ళు జస్ట్ ఉన్నారంటే ఉన్నారు అంతే, వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు చూసుకుంటారు.
హుహు. హ్మ్. హ్మ్.
రాష్ట్రం మొత్తం తెలియాలంటే, జగన్ తెలియాలంటే వీళ్ళు ఉండాలి ఖచ్చితంగా.
ఓకే.
ఈయన ప్రెస్ మీట్ పెడితే ఈయనకి ఎదురుగా కౌంటర్ వచ్చింది కదా, వచ్చినప్పుడు జనాలకి అర్థమైంది, ఈయన కూడా ycp ఆయనే జగన్కి మంచిగా ఉన్నాడు.
వస్తది. హ్మ్.
కానీ ఆడ జనానికి తెలియాల్సింది ఏంటంటే ఆయన మంచి ఆయన కాదని.
హ్మ్.
అరిచే కుక్క కరవదనమాట.
హ్మ్.
అట్లా అరిచే వాళ్ళు పని చేయరు, జనానికి అది తెలుసు.
ఓకే. హ్మ్.
ఏనేదో అరిస్తే వస్తాయి అనుకుంటాడు.
హ్మ్.
అది అరిస్తే ఎవరి దగ్గర వస్తాయి తెలుసా? జగన్ గారి దగ్గర పోస్టులు వస్తాయి.
హ్మ్. ఓకే. ఆళ్ళ ప్రమోట్ అవుతారు తప్ప జనాలకేం ఉపయోగం లేదంటారు.
అట్లా ఉపయోగం లేదు.
హ్మ్.
ఏముంది ఉపయోగం?
ఓకే.
అంతమంది అరిచారే, ఏమైనా ఉపయోగం ఉందా?
హ్మ్. ఓకే. సో, మరి ఫైనల్‌గా anil kumar yadav పరిస్థితి ఏంటసల?
ఖచ్చితంగా నేను అనుకోవటం ఏంటంటే ఒక 2 months or 3 monthsలో వల్లభనేని వంశీ పరిస్థితి అయిపోద్ది ఆయనది కూడా.
హ్మ్. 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 ఓకే.
ఆయన చూసారా ఇప్పుడు గుండు కొట్టించుకొని నీట్గా మంచిగా నున్నగా ఉన్నాడు, బిర్రు తింటున్నాడు జైల్లో కూర్చొని నాకు తెలిసినంతటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకండి తిట్టడం ఎందుకు, వెళ్ళటం ఎందుకు, అంత అవసరం ఏంది చెప్పండి?
హ్మ్. హ్మ్. సో, ఈయన కూడా హ్మ్.
వాళ్ళు మంచోళ్ళే కదా. ఇప్పుడు మీకేదైనా పర్సనల్గా చేస్తే మీరు అప్పుడంటే తప్పులేదు.
హ్మ్. ఓకే.
మీరు ఏం మీకు తప్పు చేయకుండా ఉండి మీరు అలా అంటే తప్పు కదా.
హ్మ్.
అది
ఓకే. సో, ఫైనల్‌గా ఇంకో 2-3 మంత్స్‌లో జైలుకెళ్ళే అవకాశం ఉందంటారు మీరు. Okay.
ఉందండి, నాకు తెలిసినంత వాటికైతే ఉంది.
Okay. Thanks sir.
నమస్కారం.